హలో అండి, ఈరోజు మేము పాలకొల్లు దగ్గర జున్నూరు అయితే వెళ్తున్నామండి, మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి. అక్కడ జాతర జరుగుతుందని వెళ్తున్నాము. నిన్నే మా అత్తయ్య వాళ్ళు వెళ్ళిపోయారు. ఈరోజు అయితే అక్కళ్ళు మేము వెళ్తున్నాం. జాతర అయితే నిన్నే అయిపోయిందండి. ఈరోజు నైవేద్యాలు పెట్టుకుంటున్నారనమాట. అత్తయ్య వాళ్ళు అయితే నిన్నే వచ్చేసి వంటలన్నీ రెడీ చేసేసారు. మేము వచ్చేసరికి అయితే వంటలన్నీ రెడీ అయిపోయినాయి. ఇంక అందరం అలా కూర్చున్నాము. ఇక్కడికి అయితే కుండ పట్టుకుని వస్తున్నారు కదండి, అందులో అయితే కొంచెం మజ్జిగ పసుపు కలిపి వేస్తే ఇంకా అలా ఇంటి ముందు జమ్ముతారనమాట. అలా జిమ్మితే మంచిదనేసి ప్రతి ఇంటికి అలా జిమ్ముతారంట, నాకు తెలీదు. మేమైతే పిల్లలు తీసుకురాకుండా వచ్చాం కదండి. మళ్ళీ సాయంత్రానికి అయితే తొందరగా వెళ్ళిపోవాలి, ఎందుకంటే ఇంటి దగ్గర ఎవరు లేరు. వీళ్ళిద్దరూ మా పెద్దమ్మలండి. ఎదురుగుండా కూర్చున్న ఆయన మా పెదనాన్న. మా పెద్దమ్మ మా పెదనాన్నకి మొత్తం నలుగురు పిల్లలండి. ఫస్ట్ అయితే అబ్బాయి, తర్వాత మా అత్తయ్య, మా అత్తయ్య తర్వాత అక్కడ పాపని ఎత్తుకున్నారు కదా ఆవిడ రెండో అత్తయ్య. చిన్న అత్తయ్య అయితే హైదరాబాద్లో ఉంటారండి. అందరూ వచ్చారు. మా చిన్న అత్తయ్యని మేము మిస్ అయ్యామన్నమాట. ఈరోజు సంక్రాంతికే వచ్చారండి, అందుకనే రాలేకపోయారు. ఇప్పుడు ఆవిడ వచ్చుంటే అందరం ఇంకా ఎక్కువ నవ్వుకునే వాళ్ళం. అంత సరదాగా ఉంటారు ఆవిడ, ఎక్కువ నవ్విస్తూ ఉంటారనమాట. మా అత్తయ్య పక్కన కూర్చున్న ఆవిడ మా రెండో అత్తయ్య వాళ్ళ అమ్మాయి, అంటే మా వదిన. మా వదిన పిల్లల్ని తీసుకుని వచ్చిందండి. నేను కూడా పిల్లల్ని తీసుకుని వస్తానేమో అని నేనేమో స్కూల్కి పంపించేశాను. పాపం వాళ్ళు అయితే అడిగారు, అత్తయ్య ఎందుకు తీసుకురాలేదని. మా వదినకైతే ముగ్గురు పిల్లలండి, ఇద్దరు అమ్మాయిలు ఒక బాబు. ఇంక అందరం కలిసి అయితే తోటలోకి వెళ్తున్నాం అనమాట. ఇంకా సరదాగాని మా పెద్దమ్మ వాళ్ళకి నిమ్మ తోట ఉందండి. నిమ్మ తోట చూడడానికి వెళ్తున్నాము. ఎప్పుడొచ్చినా నిమ్మ తోట మాత్రం కంపల్సరిగా చూస్తామండి, వెళ్తాము. కాసేపు తోటలో కూర్చుని వస్తామన్నమాట సరదాగా. ఇక్కడ చెరువు ఉంది కదండి, ఇందులో అయితే మా హస్బెండ్ వాళ్ళు అయితే చిన్నప్పుడైతే స్నానాలు చేసేవాళ్ళంట. చిన్నప్పుడైతే చాలా బాగుందంట, ఇప్పుడైతే ఇలా అయిపోయింది. ఒక్కొక్కసారి మా పెదనాన్న ఇందులో చేపలు కూడా పట్టేస్తారనమాట. అందులో కొరమేన్లు అలాంటివి ఉంటాయి, ఎప్పుడన్నా పంపిస్తూ ఉంటారనమాట. ఇంకా మేము అందరం కలిపి తోటలోకి వెళ్తున్నాము. తోటకైతే నీళ్ళు పెట్టారండి, వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తున్నాం అనమాట. మా హస్బెండ్ మా బావగారు ఎప్పుడొచ్చినా చిన్నప్పుడు జ్ఞాపకాలు అయితే ప్రతిసారి గుర్తు చేసుకుంటూ ఉంటారు ఇక్కడికి వచ్చినప్పుడు. ఇక్కడైతే ఒక సంపెంగ చెట్టు ఉందండి, చాలా బాగుంటాయంట పువ్వులు, స్మెల్ వస్తాయంట బాగానే మా వదిన అంటున్నారు. ఒకటైతే కనిపించిందంట, మాకెవరికి కనిపించలేదు, ఇక్కడే చూసానని మా వదిన అంటున్నారనమాట. ఈ సంపెంగ మొక్క గురించి మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఉంది. మేమైతే ఈ చెరువు దగ్గర ఎందుకు ఆగిపోయామంటే వెళ్ళడానికైతే లేదండి. అక్కడ చిన్న వంతెన ఒకటి ఉంది వెళ్ళడానికి అటువైపు. ఆ వంతెన అయితే ఇరిగిపోయిందనమాట. వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తున్నాము. అది మామూలుగా అలా అమర్చారు అంతే, కానీ వాళ్ళైతే వెళ్ళిపోతారండి బాగానే, వాళ్ళకి అలవాటు కదా. మేమైతే భయపడుతున్నాము. ఇక్కడ మా హస్బెండ్ అయితే వెళ్ళడానికి ట్రై చేస్తున్నారనమాట. మా అత్తయ్య మాకు వచ్చిన వెంటనే గారెలు బూరెలు అయితే పెట్టారండి. అవి తినేసి మేము తోటలోకి వెళ్ళాము. అది అరిగే వరకు తిరుగుతామన్నమాట. ఎప్పుడైతే ఆకలేస్తుందో అప్పుడు ఇంటికి వెళ్ళిపోతాము. మా కోసం మళ్ళీ ఇంటి దగ్గర అందరూ వెయిట్ చేస్తారు తినకుండా. మా వారైతే ఇంకా ఆ వంతెన మీద ధైర్యం చేసి అయితే ముందుకెళ్ళిపోయారు.
తర్వాత మా మేనగోడలు కూడా వెళ్ళిపోయిందండి. ఇంకా వాళ్ళని చూసి మేము కూడా కొంచెం ధైర్యం చేసాము. అది చూడండి ఎలా ఉందో, వాళ్ళు ఎలా నడుస్తున్నారో తెలియదు కానీ వాళ్ళకి అలవాటు అయిపోయినట్టుంది. మాకైతే భయమేసింది దాని మీద నడవడానికి, ఎక్కడ బోధలో పడతామా అని. చూసారు కదా, తోటకంతా నీళ్ళు పెట్టారనమాట. చాలా బురద బురద కింద ఉంది. ఇంకా అలాగే వెళ్ళిపోయాము ముందుకి. మా వదిన చూసారు ఎలా వస్తున్నారో భయపడతాని.
జాగ్రత్తగా
అమ్మ, అక్కడ అక్కడ వేయకు అడుగు.
పడ్డామంటే ఇప్పుడు ఇంకేముండదు.
మా బావగారు అయితే రావట్లేదండి. మా మేనల్లుడు అయితే భయపడుతున్నాడు రావడానికి, అందుకని వాళ్ళిద్దరైతే అక్కడ ఆగిపోయారు. మేము వెళ్ళామన్నమాట పిల్లల్ని తీసుకుని, మా వదిన మేముని. మా పెద్దమ్మ వాళ్ళది జున్నూరు దగ్గర కుమ్మరపాలెం అనే చిన్న పల్లెటూరు అండి. ఇక్కడ ఎక్కువగా నిమ్మ తోటలు ఉంటాయండి. ఇక్కడ నుండి నిమ్మకాయలు మార్కెట్కి ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయండి. ఇక్కడ నుంచి పాలకొల్లు దగ్గరేనండి, ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుందేమో. ఇక్కడికైతే పొల్యూషన్ ఏ పొల్యూషన్ ఉండదు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంక మేమైతే ఫోటోలు దిగడానికి అయితే స్టిల్స్ ఇస్తున్నాము. మా వారు అయితే ఫోటోలు తీస్తున్నారు. ఒకరి తర్వాత ఒకరిమైతే ఫోటోలు దిగామన్నమాట. మా పెద్ద మేనకోడలు మా వారు ఫోటో తీస్తానంటే సిగ్గుపడిపోతుంది. మా చిన్న మేనకోడలు అయితే ఫోటో బాగానే దిగిందండి. నిమ్మకాయలు అయితే ఏరుకోవడంలో బిజీ అయిపోయింది. మా చిన్న మేనకోడలు చూసారా ఎన్ని నిమ్మకాయలు ఏరేసిందో, నిమ్మకాయలు ఏరుకోవడంలో బిజీ అయిపోయింది అనమాట. ఇంకా నిమ్మకాయలు ఏరుకుని అయితే ఫోటో దిగడానికి వచ్చింది. మళ్ళీ ఎప్పుడు కలుస్తామో ఏంటో అని మా వదినాలతో అయితే కలిసి ఒక ఫోటో దిగానండి. ఇంకా వెళ్తూ వెళ్తూ ఇక్కడ చూసారా ఇవన్నీ పైనాపిల్ మొక్కలు. మా పెద్దమ్మ వాళ్ళు అయితే చాలా శ్రద్ధగా మొక్కలు అయితే చాలా బాగా పెడతారండి. తోటను కూడా శుభ్రం చేస్తారు బాగానే. ఇప్పటికీ చాలా ఓపిక అండి వాళ్ళకి. మనకు కూడా ఉండట్లేదు కదా ఈ రోజుల్లో ఓపిక. వాళ్ళు ఇంకా అలా కలిసి చేసుకుంటారనమాట తోటలో పని. ఇక్కడ ఒక కొబ్బరి చెట్టు పడిపోయింది, దాని మీద అయితే కూర్చున్నాం అనమాట సరదాగాని. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ తోటలోకి అయితే వచ్చేసాము. చూసారు ఎన్ని కొబ్బరి మొక్కలు ఇట్టారో చిన్న చిన్నవి. ఇక్కడ ఒక పనస చెట్టు కూడా ఉందండి. ఒకసారి వచ్చేసరికి చెట్టు నిండా పనసకాయలు ఉన్నాయి, కానీ ఇప్పటికి సీజన్ కాదు కదా, అందుకని లేవు. మా పెద్దమ్మ ఇక్కడైతే చాలా మొక్కలు పెట్టిందండి, కానీ ఇప్పుడైతే శుభ్రం చేస్తారు కదా, అన్నీ తీసినట్టున్నారు. ఇప్పుడైతే లేవేమీని. చూసారు కదా చెట్లన్నీ ఎలా ఉన్నాయోని. ఇక్కడ అదిగోండి పనస చెట్టు అన్నాను కదా, అదే చాలా పెద్దగా ఉండేది, కానీ చుట్టూ కొమ్మలైతే నరికేశారు, అందుకే చిన్న చెట్టులా కనిపిస్తుంది.
చెట్టు
అవును.
పెద్దది ఉండేది బాగా.
పెద్దదే నరికేసినట్టున్నారు, నీడొచ్చేసింది.
ఇంకోరు తేగలు.
<laughs>
ఇది దాంట్లోకి.
మా పెద్దమ్మ వాళ్ళు మా అత్తయ్యకి ఇచ్చిన పొలం అండి ఇది. మా పెద్దమ్మ వాళ్ళే పండిస్తారనమాట ఈ పొలం. చూసారు కదా, నీడైపోయిందండి చెట్ల నీడ, అందుకని సరిగ్గా పండదు ఇది. మా పెదనాన్న తేగల పాత్ర కూడా వేసారండి. అదిగోండి అదే పాత్ర, కానీ తేగలు కూడా ఒకసారి తీసి పంపించారనమాట మా తేజుకి. మా తేజుకి అయితే చాలా ఇష్టం అండి తేగలు, తెగ తింటుందన్నమాట. అన్నం కూడా తిందు, అంతలా ఇష్టము తేగలంటేని.
మా మేనగోడళ్ళు ఇదే ఫస్ట్ టైం అండి నిమ్మ తోటలోకి రావడం. అందుకని తెగ సంబరపడిపోతున్నారనమాట. వాళ్ళకైతే చాలా నచ్చేసిందంట. తోటలోకి ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం అమ్మ అనేసి అంటున్నారు వాళ్ళ మమ్మీతోటి. మాకైతే తోటలో నుంచి అయితే కదలాలనిపించట్లేదండి. ఇంటి దగ్గర నుంచి అయితే ఫోన్ చేశారు భోజనానికి వచ్చేయమని. గాలి చూసారు ఎంత చల్లగా వేస్తుందో, అందుకనే మాకైతే వెళ్ళాలనిపించట్లేదు. ఏమైనా పల్లెటూరు వాతావరణం చాలా బాగుంటుంది కదండి, ప్రశాంతంగా ఉంటుంది, మనసుకి హాయిగా ఉంటుందన్నమాట. ఇలాంటి పల్లెటూరుని చూస్తుంటే వెళ్ళాలనిపించింది అనమాట, ఇలాగే ఉండిపోవాలనిపిస్తుంది. మేమందరం తోటలోకి వచ్చి చాలాసేపు అయిందండి. వెళ్తూ వెళ్తూ అక్కడ ఒక రాంబాల చెట్టు ఉందన్నమాట. దాన్ని అయితే చాలా కాయలు ఉన్నాయి.
ఎలా ఉన్నాయి కాయలు?
ఎప్పుడూ కోసుకోలేదండి, కానీ పైకంటా ఉంటాయి.
ఇదా?
మా వదినైతే కొట్టి కొట్టి ట్రై చేశారు, కాయలు అయితే రాలేదు.
అందుతుంది
నేను పెద్ద పుడింగిలాగా కొట్టేద్దామని మా వదిన చేతిలో కర్ర తీసుకుని నేను కొడుతున్నాను, కానీ ఒక్క కాయ కూడా రాలేదండి. మా హస్బెండ్ మా చెల్లి కొడితే రాలేదు, నువ్వు కొడితే రాలిపోతాయి అన్నారు.
కోడా అది రావట్లేదు.
అందుకని ఇంకా కొట్టి కొట్టి వదిలేసాను నేను కూడా.
ఉమ్.
పైన ఉన్నాయండి ఆ పెద్ద పెద్ద కాయలు.
ఆ.
అవి అవి కాయలు
అమ్మా అది ఉయ్యాలో తప్ప ఏముండదు.
మర్చిపోయాను నేను. అది అక్కడ రాలింది అందుదేమో.
అందు.
అవి అక్కడ ఉన్నాయండి పెద్ద కాయలు. అయ్యో చూడు, అయ్యండి అవి అయిపోయినాయి.
ఉమ్.
ఇంకా ఇంకో కోస్తే ఇంకా ముగ్గిపోతాయి.
మేమైతే ఇంకా ఇంటికి వచ్చేసామండి. పిల్లలకైతే పెట్టామన్నమాట. మా చిన్నత్తయ్య పెద్దమ్మ అయితే తింటున్నారనమాట పిల్లలతోటి. మేమైతే ఇంకా తినట్లేదు. మా హస్బెండ్కి పెడతానంటే అప్పుడే వద్దన్నారు. ఎందుకంటే మా బావగారికి చిన్నప్పుడు ఫ్రెండ్స్ కనిపించారండి, వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఎందుకంటే మా బావగారు టెన్త్ క్లాస్ వరకు ఇక్కడే చదువుకున్నారనమాట. అందుకని మేమందరం అయితే భోంచేస్తామండి. ఇంకైతే మా అత్తయ్య, మా పెద్దమ్మ, మా వదిన అయితే తింటున్నారనమాట. ఇంకా మేమైతే బయలుదేరిపోవాలి కదా అనేసి తొందరగా తినేసాము. ఇంకా మీరు అందరూ వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నామండి. బాయ్ అండి అందరికీ.